ఆరు గుప్తా గారితో ఇలా అంటూ ఉంటుంది, నాకు చాలా సంతోషంగా ఉంది గుప్తా గారు అని అంటూ ఉంటుంది ఆరు. మనోహరి అంజుకి రక్తం ఇస్తుంది. అంజు ప్రాణాపాయం నుండి బయటపడుతుంది. సరస్వతి మేడం స్పృహలోకి వచ్చాక ఆయనకి బాగీకి నిజం చెప్పేస్తుంది. నా కుటుంబంలో కష్టాలన్నీ తీరిపోతాయి అని ఆరు అంటూ ఉండగా ఇక గుప్తా సరే మరి నువ్వు సంతోషంగా ఉన్నావు కదా అని అడుగుతూ ఉంటాడు. అవును సంతోషంగా ఉన్నాను గుప్తా గారు అని అంటూ ఉంటుంది ఆరు. సరే మరి ఇక బయలుదేరదామా అని గుప్తా అడగగానే ఎక్కడికి అని అయోమయంగా అడుగుతూ ఉంటుంది ఆరు. మా లోకానికి అని అంటాడు గుప్తా. నేను రాను, నేను ఇక్కడే ఉంటా, నా కుటుంబం నాకు కావాలి అని చిన్న పిల్లల మొండిగా అంటుంది ఆరు. నువ్వు రావాలి బాలిక, ఎందుకంటే నీకు మరుజన్మ ఉంది. మరుజన్మల మళ్ళీ నువ్వు నీ సహోదరి కడుపున బిడ్డలాగా పుట్టబోతున్నావు అని అనగానే కాస్త షాక్ అవుతుంది ఆరు. నిజంగానే గుప్తా గారు అంటుండగా అవును, నీ పతిదేవునికి నీ సహోదరికి కలగబోయే సంతానం కూతురులాగా నువ్వు మరుజన్మ ఎత్తనున్నావు అని అంటూ ఉంటాడు గుప్తా. దాంతో ఆరు సంతోషపడుతుంది. ఇక ఆరు యమలోకానికి వెళ్తుందా? బాగి అమర్లు ఒక్కటై కూతుర్ని కంటారా? సరస్వతి మేడం కళ్ళు తెరిచి బాగి అమర్లకి నిజం చెప్తుందా? మనోహరియే అంజు కన్న తల్లి, రణ్వీర్ భార్య అని బాగి అమర్లకి తెలిసిపోనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you.